హాయ్ అందరికి, 6 నెలల పిల్లలు ఎంతో ఇష్టంగా తినే హెల్దీ ఉగ్గు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చేయడం చాలా సింపుల్. ఫస్ట్ ఇక్కడ నేను టీ గ్లాస్ పెసర్లు అయితే తీసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి గాలించుకోవాలి. ఏమైనా రాళ్ళున్నా డస్ట్ ఉన్నా వెళ్ళిపోతాయి.
ఇప్పుడు
వేడెక్కిన కడాయిలో పెసర్లను వేసి నోట్లో వేస్తే కరకరలాడేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సేమ్ టీ గ్లాస్ కొలతతో మినపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఆలోపే మా చిన్నోడు వచ్చాడు. వాడిని అలా కాసేపు ఆడించుకుంటూ నేను ఇక్కడ మినపప్పు కూడా కరకరలాడేంత వరకు వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత సేమ్ టీ గ్లాస్ కొలతతో కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి కరకరలాడేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బియ్యం వచ్చేసి 2 టీ గ్లాసులు తీసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసి ఇది కూడా వేయించుకొని పక్కన పెట్టాలి. తొందరగా వేగుతుంది ఇది. వేయించేటప్పుడు వచ్చిన వాసనకే మా అర్జున్ డైరెక్ట్ గా తింటుండు. ఇప్పుడు ఇందులో 5 కాజు, 5 బాదం, 5 పిస్తా, 5 వాల్నట్స్ వేసి చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ పట్టేసుకుంటే ఉగ్గు పౌడర్ రెడీ అయినట్టే. 6 మంత్స్ లో సాలిడ్ ఫుడ్ ఫస్ట్ టైం తీసుకుంటారు కాబట్టి డైజెస్ట్ అవ్వడానికి తక్కువ వేస్తున్నాను. 20 డేస్ ఒకసారి నేను ఉగ్గులో డ్రై ఫ్రూట్స్, పప్పులు పెంచుతాను అనమాట. ఉగ్గు పౌడర్ సపరేట్ గా తీసుకొని ఉండలు లేకుండా కలిపి వేడెక్కిన వాటర్ లో వేసి నేను వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగా అయిన తర్వాత పిల్లలకి డైరెక్ట్ గా పెట్టొచ్చు. ఎంతో ఇష్టంగా తింటారు, మళ్ళీ హెల్దీ కూడా. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.